Ambedkar Nagar urban health centre అభివృద్ధి కమిటీ చైర్మన్ చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి ఆధ్వర్యంలో శనివారం స్థానిక 13వ division Tadithota Ambedkar Nagar urban primary health సెంటర్లో మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, తొలి మహిళా మేయర్ ఆదిరెడ్డి వీరరాఘవమ్మ హాజరయ్యారు. ఆదిరెడ్డి వీరరాఘవమ్మ జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆదిరెడ్డి మాట్లాడుతూ సృష్టికి మూలం స్త్రీమూర్తి అని, అటువంటి స్త్రీలను ఏ సమాజమైతే గౌరవిస్తుందో ఆ సమాజం అభివృద్ధి చెందుతుందన్నారు. అర్బన్ హెల్త్ సెంటర్ అభివృద్ధి కమిటీ చైర్మన్గా నిత్యం అర్బన్ హెల్త్ సెంటర్లో మెరుగైన వైద్య సేవలు అందించడానికి కృషి చేస్తున్నారన్నారు. చెల్లుబోయిన మాట్లాడుతూ ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆశయాలకు అనుగుణంగా 13, 14 డివిజన్లలోని ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించే దిశగా అర్బన్ హెల్త్ సెంటర్లో సేవలను మెరుగుపరుస్తున్నామన్నారు. శానిటేషన్ సిబ్బంది, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, అర్బన్ హెల్త్ సెంటర్ సిబ్బందిని MLA Adireddy Srinivas, Veeraraghavamma, DM and HO doctor K Venkateswararao, MHO doctor వినూత్నల చేతుల మీదుగా సత్కరించారు. ఇదే రోజు చెల్లుబోయిన పుట్టినరోజు కావడంతో ఆయనతో కేక్ కట్ చేయించారు. Visakhapatnam corporation assistant commissioner Prithviteja, Al Sami group chairman Mohammed Abdullah, మాజీ కార్పొరేటర్ కప్పల వెలుగు కుమారి, ఈతలపాటి రవిబాబు, బొర్రా చిన్ని, బంగారు నాగేశ్వరరావు, రాయి అప్పన్న, బొట్ల సూర్యారావు, నగరబోయిన రామకృష్ణ, కర్ణం లక్ష్మీనాయుడు, లావణ్య, రాజ్యలక్ష్మి, విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో 13, 14వ వార్డులో ఉన్న అర్బన్ హెల్త్ సెంటర్ దగ్గర వేడుకలు జరపడం జరుగుతూ ఉంది. Urban health centre chairman Murthy గారు, అలాగే మా నాయకులు 13వ వార్డు ఇన్ఛార్జ్ అయిన వెలుగు గారు, ఇంకా 14వ వార్డు ప్రముఖులందరూ, ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా ఇక్కడ విచ్చేయడం, అధికారులు కూడా రావడం, మహిళా అధికారులందరినీ కూడా ఆహ్వానించడం, ఓ పక్కన ఏఎన్ఎంస్, ఆశా వర్కర్స్, పారిశుధ్య కార్మికులు, మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పిలిచి సత్కరించి గౌరవించి సృష్టికి మూలమైన స్త్రీ శక్తిని గౌరవించడం అన్నది మనందరి యొక్క బాధ్యతను తెలిసే విధంగా ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందం కలిగింది. మనం గమనించాలి, సమాజంలో మహిళలకి గౌరవం దక్కినప్పుడే సమాజం అభివృద్ధి చెందుతుంది.
మేము దీన్ని ఎలా డెవలప్ చేయాలంటే మొన్న రామకృష్ణ మఠం వాళ్ళ చేత చంటి పిల్లలకి కిట్లు ఇచ్చి, అలాగే ఈ రోజున I camp పెట్టి 10 మందికి కళ్ళ ఆపరేషన్లు కానీ, కళ్ళజోళ్ళు కానీ, టెస్టింగ్లు కానీ పెట్టి, అలాగే మా స్టాఫ్ అంటే ఎవరైతే ఏఎన్ఎంలో వీళ్ళందరూ ఉన్నారో పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా చాలా నిరుత్సాహంగా ఉన్నారు. వీళ్ళు కొంచెం ఎంకరేజ్మెంట్ చేయాలి. మహిళా దినోత్సవం రోజు వీళ్ళకి సన్మానం చేసి వీళ్ళు ఎంకరేజ్ చేస్తే ఇంకా బాగా. ఇప్పుడు ప్రస్తుతం రాజమండ్రిలో అన్ని అర్బన్ సెంటర్ల కంటే దీనికి ఇదివరకు 250 300 ఉండేది ఓపీ, ఇప్పుడు కేవలం 20-30కి వచ్చింది ఇది. అటువంటి అర్బన్ సెంటర్ ఇది. దానివల్ల ఏంటంటే నాకు కొంచెం నేను దీంట్లో పడ్డాను, దీనికి ఇది చేస్తున్నాను చెప్పి నేను ఏం చేశానంటే ఇక్కడ ఐ క్యాంపులు కానీ, మెడికల్ క్యాంపులు కానీ, గైనకాలజిస్ట్ తీసుకొచ్చి వీళ్ళ టెస్టింగ్ కానీ, పిల్లలకి సక్రమంగా వ్యాక్సిన్స్ పడుతున్నాయా లేదా, కుక్క కడితే కరెక్ట్గా పడుతున్నాయా, వ్యాక్సిన్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చూసి దీన్ని డెవలప్ చేయడాన్ని నేను ఒక కంకణంగా పెట్టుకున్నాను. ఎందుకంటే ఆదిరెడ్డి వాసు గారు నాకు అప్పచెప్పారు ఈ కార్యక్రమం.